ఆడవాళ్ళ అందం అనేది భర్తల దగ్గర, బాయ్ ఫ్రెండ్ల దగ్గర మాత్రమే చూపించాలా, పబ్లిక్ లో కాదు బహిరంగంగా అని.
అవునండి, అవును.
ఇది కరెక్ట్ కదా?
మీరు అన్నది ఒక మామూలు స్థాయి గృహిణికి వర్తిస్తుంది. అది ఒక సెలబ్రిటీ, ఆమె ఒక సెలబ్రిటీ, ఆమె ఒక హీరోయిన్.
యాక్టర్లకు వర్తించదు.
ఒక హీరోయిన్స్ ఉంటారు, హీరోయిన్లు, హీరోలు.
హీరోయిన్స్ ఖచ్చితంగా
మరి మగవాళ్ళు కూడా సిక్స్ ప్యాక్లు చూపిస్తున్నారు కదా ఈ మధ్య. హీరోలు అందరూ సిక్స్ ప్యాక్ చూపించి, మరి బాహుబలిలో ప్రభాస్ గారు తన శరీరం చూపించలేదా? అది ఎక్స్పోజింగ్ కదా?
మీకు లేదని బాధపడుతురా?
మీరు వివక్షత చూపించొద్దు అక్కడ, అమ్మాయి అబ్బాయి అని కాదు, వివక్షత చూపించొద్దు, అది వివక్షతే. మరి బాహుబలిలో ప్రభాస్ చొక్కా మొత్తం మా బాడీ అంతా విప్పుకొని చూపిస్తాడు కదా, అది వివక్షత కాదా?
అట్లా చూపించద్దంటారా?
ఆయన ఎక్స్పోజింగ్ చేయలేదా? మరి మహిళలనే ఎందుకు ఎక్స్పోజింగ్ అంటున్నారు, మగవాళ్ళని ఎందుకు ఎక్స్పోజింగ్ అనలేదు?
అంటే మీకు సిక్స్ ప్యాక్ లేదని బాధపడుతుందా?
అది వివక్ష. సిక్స్ ప్యాక్ అనేది ఉంటుంది, వాళ్ళ వాళ్ళు ఉండేటువంటి ఏజ్ను బట్టి వయసును బట్టి ఉంటుంది. ఎవరికైనా సిక్స్ ప్యాక్ ఉండొచ్చు ప్రయత్నం చేస్తే.
ఓకే, మీరు కూడా ఓకే,
ఒక ఉండండి, అలా కాదు. ఇక్కడ జరిగింది ఏంటంటే అతను కేవలము అతను అతను సిక్స్ ప్యాక్ అంటే ప్రొఫెషన్ బట్టి అండి.
మీరు ట్రై చేసినారా సిక్స్ ప్యాక్కి?
కొన్ని ఇప్పుడు కొన్ని కొన్ని ఉద్యోగాలు ఉంటాయి, వాటికి రన్నింగ్ చేయాలి, ఫిజికల్ కొన్ని ఉద్యోగాలు ఉంటాయి.
ఓకే,
ఆర్మీ, ఒక ఆర్మీ ఉద్యోగం, ఒక పోలీస్ ఉద్యోగం ఉంటుంది. ఏంటంటే ఒక సినిమా హీరో అవ్వాలనుకుంటారు. వా ఇక్కడ ఇక్కడ కులము మతము కాదండి, ఒక వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాం, సిస్టమ్ గురించి మాట్లాడుతున్నాం.
బ్రాహ్మణులు కూడా సిక్స్ ప్యాక్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా.
ఎవరైతే ఒక హీరో అవ్వాలనుకుంటే, ఒక హీరో అవ్వాలనుకుంటున్నారు, అతను కొంచెం ఫిజికల్ గా ఉండాలి.
అంటే అవసరం లేకున్నా కూడా
అదేవిధంగా ఒక అమ్మాయి హీరోయిన్ కావాలనుకుంటుంది, తను దానికి సపోర్ట్ గా కొంచెం అందంగా క్రియేట్ అవ్వాలి, అందంగా కూడా అలంకరించుకోవాలి, డాన్స్ నేర్చుకోవాలి.
అంటే మీరు ఏమంటున్నారు, గ్లామర్ ఫీల్డ్ లోనే ఉండాలి, పోలీసులు ఆర్మీ దాంట్లో ఉండాలి అంటున్నారు.
గ్లామర్ ఫీల్డ్ లో కొన్ని ఉండాలి, గ్లామర్ ఫీల్డ్ లో కొన్ని ఉండాలి. ఇక్కడ ఏంటంటే ఆమె మెయింటైన్ చేస్తారు, వాళ్ళ వ్యక్తిగతం అండి, ప్రతిదీ వాళ్ళ స్వేచ్ఛ, వాళ్ళ వ్యక్తిగతం.
నార్మల్ జాబులు చేసే వాళ్ళు కూడా మెయింటైన్ చేస్తుంటారు కదా.
ఇక్కడ అతను అన్నటువంటి మాటను కేవలము అనసూయ గారు మాత్రమే ఖండించలేదు. మీరు గమనించండి, మా మోహన్ బాబు గారి కుమార్తె మంచు లక్ష్మి గారు ఖండించారు. తర్వాత ఒక డైరెక్టర్ డైరెక్టర్ నందిని రెడ్డి, ఈ ఆమె లేడీ డైరెక్టర్, ఆమె హీరోయిన్ ఏం కాదే, కానీ ఆవిడ కూడా ఖండించింది.
ఎవరు? ఓకే,
తర్వాత అశ్విని దత్ గారి కుమార్తె నిర్మాత, ఆమె ఒక నిర్మాత, ఒక మహిళా నిర్మాత, ఒక మహిళా డైరెక్టరు, ఒక మంచు లక్ష్మి గారు కూడా కొన్నిట్లో హీరోయిన్ గా చేసే చేసి ఉండొచ్చు, మంచి క్యారెక్టర్.
ఏ అవన్నీ వదిలేసండి, ఏమన్నా చెప్పండి.
అంటే వాళ్ళు కూడా వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు కూడా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఒక ఒక లెటర్ రాశారు.
శివాజీ సారీ చెప్పినాక కూడా ఎందుకు అందరు రెస్పాండ్ అవుతారు?
శివాజీ సారీ సామాన్లకు మాత్రమే చెప్పాడు. అతను కేవలము సామాన్లు అనే పదం ఉపయోగించినందుకు మాత్రమే సారీ చెప్పాడు తప్ప ఈ యొక్క వస్త్రధారణ విషయంలో చెప్పలేదు.
డ్రెస్ల విషయంలో చెప్పలే. ఓకే
సారీ చెప్పాలి, శివాజీ చెప్పి తీరాలి సారీ. వస్త్రధారణ విషయంలో శివాజీ తన అభిప్రాయం మార్చుకోలేదు.
రైట్.
అందుకని వీళ్ళందరికీ కూడా కోపం. ఇప్పుడు ఇప్పటికి కూడా ఈ డిస్కషన్ జరగడానికి కారణం ఎవరు?
మరి శివాజీని సపోర్ట్ చేసే వాళ్ళ గురించి ఏమంటారు? శివాజీని సపోర్ట్
శివాజీకి సపోర్ట్ చేయడం అంటే ఆయన అన్నది ఏంది, కేవలం అందం గురించి మాట్లాడాడు అతను, అందం గురించి మాట్లాడాడు.
పెద్ద
చీరలో మాత్రమే అందంగా ఉంటారు. మరి ఈ యొక్క ఎక్స్పోజింగ్ చేసిన దాంట్లో బాగాలేదన్నప్పుడు చీరలో కట్టుకుంటే ఎక్స్పోజింగ్ చేసినట్టు కదా, చీర కట్టుకుంటే నడుము కనపడదా? చీర కట్టుకుంటే కూడా దానికి ఇంకా పెద్ద, చీర కట్టుకుంటే కూడా ఎక్స్పోజింగ్ అనే అంటారండి.
చీర కట్టుకుంటే కూడా ఎక్స్పోజింగ్ అంటారా? ఎట్లా ఎక్స్పోజింగ్
చీర కట్టుకొని బొడ్డు కిందకు చీర కట్టారా, బొడ్డు పైకి కట్టారా అనేది ఒక పెద్ద టాపిక్ ఉంది చీరలో. ఒకప్పుడు దాని గురించి డిస్కషన్ జరిగింది.
అంటే?
వాళ్ళు అందుకనే అందుకనే కూడా నాగబాబు గారు చెప్పింది ఒకటే, వాళ్ళ కన్వీనియంట్ ప్రకారం వాళ్ళు వస్త్రధారణ చేస్తారని చెప్పాడు. వాళ్ళ కన్వీనియంట్ కూడా చేసుకోవాలి. ఇంతకుముందు ఒక సినిమా ఫంక్షన్ జరిగినప్పుడు ఒక ప్రముఖ హీరోయిన్ తన శారీ కట్టుకొని వచ్చింది.
శారీలో వచ్చినప్పుడు తను ఇక్కడ చీర జారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, చీరే జారిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, పిన్స్ వంటివి పెట్టుకుంటారు జారకుండా ఉండాలని. ఆ పిన్స్ పెట్టుకుంటే ఏమైంది, అక్కడ కూడా సేమ్ ఇన్సిడెంట్, అభిమానులందరూ రాగానే ఆ ఈ యొక్క క్రౌడ్ ఎక్కువ అవడం వల్ల ఒక అతను చీర పట్టుకొని ఇలా అనేటప్పటికి అక్కడ పిన్ను ఊడిపోయి జాకెట్ కూడా చినిగిపోయింది. అది ఇంకా భయంకరమైన అనుభవం కదా.
ఎక్కడది?
కొంతకాలం క్రితం జరిగిన ఇన్సిడెంట్.
ఎక్కడ? ఎవరు హీరోయిన్ ఆమె?
ఒక ప్రముఖ హీరోయిన్, మరి ఆవిడ పేరు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మళ్ళీ ఆమె, ఎందుకంటే అది ఎవరు ఇప్పుడు పట్టించుకోలేదు కదా.
పేరు చెప్పు, ఏం కాదు చెప్పండి. మన తెలుగు హీరోయినేనా?
ఆమె మన తెలుగు హీరోయిన్, ఆమె చెప్పినటువంటి చేదు అనుభవం అది.
తెలుగు సినిమానే.
చీర కట్టుకుంటే కూడా చాలా సమస్యలు ఉంటాయండి.
ఓకే.
అక్కడ ఏంటంటే ఆర్గనైజర్స్ సరిగ్గా ఆర్గనైజ్ చేయాలి, ఇంతమంది క్రౌడ్ వస్తారు కాబట్టి ఉండాలి. అటువంటప్పుడు ఇది కేవలము ఉమెన్స్ మీదే ఎందుకు అంటున్నారు? మేల్ ఫీమేల్ డిస్క్రిమినేషన్ ఉండద్దు. ఈ రోజున చట్ట ప్రకారం ఆడవాళ్ళు మగవాళ్ళు సమానమే. మరి ఇటువంటి శివాజీ గారు అన్నారు.
ఇప్పుడు ఒక నిమిషం మురళి గారు,
మరి ఉండండి, మరి రీసెంట్ గా మరి రీసెంట్ గా బాలకృష్ణ గారి ఫంక్షన్ జరిగిందండి. బాలకృష్ణ గారి ఫంక్షన్ జరిగింది, అఖండ టూ జరిగినప్పుడు బాలకృష్ణ గారు కూడా వచ్చారు. వచ్చినప్పుడు తన తన పైన కండువా వేసింది. అతను వచ్చినప్పుడు అతని దగ్గర కూడా ఫ్యాన్స్ వచ్చారు. బాలకృష్ణ గారి పైన కండువా జారి కింద పడిపోయింది. ఆయన శరీరం చొక్కా ఆయన చొక్కా పట్టుకొని లాగారు ఫ్యాన్స్. ఇక్కడ ఏంది, బాలకృష్ణ గారు ఏమైనా అసభ్యకరమైన వస్త్రధారణ వేసుకొచ్చాడని వచ్చి ఆయన చొక్కా పట్టుకొని లాగారా? కాదు కదా. మరి ఎందుకు లాగారు? శివాజీ ఆన్సర్ చెప్పాలి. ఇక్కడ ఒక మహిళ అసభ్య వస్త్రధారణ బాగుండకే జనం ఇట్లా వచ్చారు, నిధి గారికి చాలా ఇబ్బంది అయిందన్నారు. మరి బాలకృష్ణ గారికి ఎందుకు ఇబ్బంది అయింది? ఆయన మగవాడు కదా.
అయితే ఇదే బాలకృష్ణ గారు ఒకసారి ఆడది కనపడితే ముద్దైనా పెట్టాలి, కడపైనా చేయాలన్నాడు.
అవును,
శివాజీ మీరు ఇంత మాట్లాడుతున్నారు, మళ్ళీ బాలకృష్ణ మాట్లాడిన దానిపైన ఏ రోజైనా మీరు మాట్లాడిరా?
అవునండి.
చాలా మంది మాట్లాడిరా?
మరి ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అప్పుడు? ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? నేను గమనించలేదు ఆ టైంలో నిజంగానే.
మీరు వినలేదా?
నేను నా టైంలో వినలేదు సరిగా, నేను నిన్న ఖచ్చితంగా వినలేదు.
ఖచ్చితంగా అసలు మాట్లాడలేదు.
ఎవరు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? మరి రెస్పాండ్ అవ్వాల్సింది.
ఎందుకు అవ్వట్లే మళ్ళీ?
నేను గమని నిజంగా గమనించలేదు.
బాలకృష్ణ అంటే భయమా?
నేను ఆ బాలయ్య అంటే భయమే, బాలయ్య అంటే భయం.
భయం.
నూటికి నూరు శాతము ఫిలిం ఇండస్ట్రీలో బాలయ్య బాలయ్య అంటే భయపడతారు.
సరే ఇప్పుడు రెస్పాండ్ అవ్వండి. ఇప్పుడే ఇప్పుడు ఏమంటారు చెప్ప మీరు చెప్పండి.
నేను ఏ సందర్భంలో అన్నారు నేను చూడలేదు, అది ఏ సందర్భంలో అన్నాడు ఏందో చూడాలి కదండి, ఖచ్చితంగా చూ చూడండి.
ఇప్పుడే ఇప్పుడు అన్నాను అంటున్నా. చూ చూపించాలా? వీడియో చూపించాలా?
బాలయ్య గారు అంటే సినిమా ఇండస్ట్రీ భయపడతారు అని అది వాస్తవము.
ఇప్పుడు చూపిస్తే ఓకే. ఇప్పుడు వీడియో చూపిస్తే మీరు రియాక్ట్ అవుతారా మళ్ళీ?
ఇక్కడ ఒకటే చెప్తుంది మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా వాళ్ళు లెటర్ రాసింది ఒకటే, ఆడవాళ్ళు మగవాళ్ళని డిస్క్రిమినేషన్ వివక్షత చూపించొద్దు. ప్రస్తుతము మన రాజ్యాంగం వచ్చిన తర్వాత చట్ట ప్రకారం ఆడవాళ్ళు మగవాళ్ళు సమానమే, సమానం కాబట్టి ఆడవాళ్ళు కూడా చదువుకుంటున్నారు, ఆడవాళ్ళు కూడా ఉద్యోగం చేస్తున్నారు. కేవలము మీ వస్త్రధారణ వల్లే అని మటుకు అనద్దు, మగవాళ్ళ మైండ్ సెట్ కూడా మారాలి అనేటువంటిది మంచు లక్ష్మి గారు చెప్పినటువంటి విషయం ఇది. కాబట్టి శివాజీ గారు కూడా వెంటనే కూడా దానికి కూడా తన మైండ్ సెట్ను మార్చుకోవాలి, తన ఆలోచన తీరు కూడా శివాజీ గారు మార్చుకోవాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపుని చేసేయాలి అంతే. వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపుని చేసేయాలి అంతే.
ఆయన ఏ సందర్భంలో అన్నారు, ఏ ఫంక్షన్లో అన్నారు,
కమిట్ కమిట్ అనే పెట్టాలంటే ఊరుకోమని ఊరుకుంటారా అంటారా? వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపుని చేసేయాలి అంతే. వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపుని చేసేయాలి అంతే.
వినపడుతుందా?
ఎప్పుడన్నారు ఆ మాట?
కమిట్ కమిట్
Eight years back.
Eight years back అది.
ఏమంటారు దీని మీద?
అప్పటి సందర్భం ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో మరి అప్పుడు అందరూ రియాక్ట్ అవ్వాల్సి. నేను నిజంగా అది చూడలేదు, విన్నాను కొన్ని చోట్ల విన్నాను.
చూడలేదు,
కానీ విన్నాను.
విన్నారా? ఏమనిపించింది? విన్నప్పుడు?
ఇట్లాగే విన్నాను. కానీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ భయపడి, మీరు అన్నట్టు బాలయ్య బాబు అంటే భయం, ఎవరు మాట్లాడలేదు.
ఎవరు మాట్లాడలే, ఇంకా
బాలయ్య బాబు అంటే భయం, శివాజీ గారు అంటే భయం లేకపోవచ్చు.
ఓకే,
అది ఒక రీజన్ అయి ఉండొచ్చు.
మీకు కూడా అదే
కానీ ఆయన ప్రత్యేకంగా
అంటే శివాజీ ఏం చేయడన్నా మీరు మాట్లాడుతున్నారంట
కాదు, ఆయన ప్రత్యేకంగా కూడా ఒక మహిళలకు ప్రత్యేకంగా సందేశం ఇవ్వాల, నాకు భయం అని కాదు, ఆయన ప్రత్యేకంగా ఏం సందేశమే ఇవ్వలేదు.
బాలకృష్ణ అంటే మీరు మాట్లాడరు, భయం. డైలాగ్ అన్నాడు కదా, మీకు వినిపిస్తున్నాను కదా.
ఆయన ప్రత్యేకంగా సందేశం ఇవ్వలేదు కదా, మీరందరూ ఇలా చేయండి. ఆయన ఏమైనా ప్రవక్తనా సందేశం ఇవ్వడానికి? మరి శివాజీ గారు ఒక పెద్ద ప్రవక్తలాగా సందేశం ఇచ్చారు కదా సమాజానికి. నువ్వేమైనా ప్రవక్త శివాజీ? సమాజానికి సందేశాలు ఇస్తావు నువ్వు?
ఓకే.
నువ్వేం సందేశం
ఇప్పుడు శివాజీ అట్లా అన్నందుకు మీకు కోపం వస్తుందా, లేకపోతే అనసూయ అన్నందుకు కోపం వస్తుందా?
నాకు కోపం లేదు, శివాజీ గారి మీద అస్సలు కోపం లేదు. తన అభిప్రాయాన్ని, తన ఆలోచన విధానాన్ని మార్చుకోని చెప్తున్నాను. స్త్రీ పురుషులు సమానం అని భావించ
హుందాతనంగా చెప్పొచ్చు కదా అభిప్రాయాన్ని, మీరు ఎందుకు అంత సీరియస్ గా చెప్తున్నారు?
నేను హుందాతనంగా చెప్తున్నా. శివాజీ గారు ఉమెన్స్ కమిషన్ వెళ్ళినప్పుడు నేను కూడా వెళ్ళాను.
ఎందుకు వెళ్ళినారు?
నేను వెళ్ళాను. అతను ఏం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, అక్కడ ఏం జరుగుతుంది అసలు, మనం కూడా మనం ఎవరు వెళ్ళాము లోపలికంటే పర్సనల్ పర్సనల్ రూమ్ లో డిస్కషన్ చైర్పర్సన్
మిమ్మల్ని రానిచ్చారా లోపలికి? లోపలికి వెళ్ళినారా? చైర్పర్సన్ దగ్గరికి వెళ్ళినారా?
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.